రైట్, BREAKING NEWS చూస్తున్నాం. kakinada ggh లో లైంగిక వేధింపులు. ఇక ఏకంగా యాభై మంది పారామెడికల్ విద్యార్థినిలపై ల్యాబ్ అటెండెంట్ అరాచకాలు. సెల్ ఫోన్లో విద్యార్థినిల శారీరక భాగాలు ఫోటోలు తీసి వారికే పంపి బ్లాక్ మెయిలింగ్ కు పాల్పడుతున్న బయోకెమిస్ట్రీ ల్యాబ్ అటెండెంట్ కళ్యాణ్ చక్రవర్తి. ఇక కళ్యాణ్ చక్రవర్తికి మరో ముగ్గురు ల్యాబ్ టెక్నీషియన్ల సహకారం. ఇక కోరికలు తీర్చకపోతే పరీక్షల్లో ఫెయిల్ చేస్తామని బెదిరింపులు. లైంగిక వేధింపులపై ఆర్ఎంసీ ప్రిన్సిపల్ కు విద్యార్థినుల ఫిర్యాదు. ఇక విద్యార్థినులను విచారించిన ప్రత్యేక కమిటీ. రైట్, BREAKING NEWS చూస్తున్నాం. kakinada ggh లో లైంగిక వేధింపులు. ఇక ఏకంగా యాభై మంది పారామెడికల్ విద్యార్థినిలపై ల్యాబ్ అటెండెంట్ అరాచకాలు. సెల్ ఫోన్లో విద్యార్థినిల శారీరక భాగాలు ఫోటోలు తీసి వారికే పంపి బ్లాక్ మెయిలింగ్ కు పాల్పడుతున్న బయోకెమిస్ట్రీ ల్యాబ్ అటెండెంట్ కళ్యాణ్ చక్రవర్తి. ఇక కళ్యాణ్ చక్రవర్తికి మరో ముగ్గురు ల్యాబ్ టెక్నీషియన్ల సహకారం. ఇక కోరికలు తీర్చకపోతే పరీక్షల్లో ఫెయిల్ చేస్తామని బెదిరింపులు. లైంగిక వేధింపులపై ఆర్ఎంసీ ప్రిన్సిపల్ కు విద్యార్థినుల ఫిర్యాదు. ఇక విద్యార్థినులను విచారించిన ప్రత్యేక కమిటీ. రైట్, BREAKING NEWS చూస్తున్నాం. kakinada ggh లో లైంగిక వేధింపులు. ఇక ఏకంగా యాభై మంది పారామెడికల్ విద్యార్థినిలపై ల్యాబ్ అటెండెంట్ అరాచకాలు. సెల్ ఫోన్లో విద్యార్థినిల శారీరక భాగాలు ఫోటోలు తీసి వారికే పంపి బ్లాక్ మెయిలింగ్ కు పాల్పడుతున్న బయోకెమిస్ట్రీ ల్యాబ్ అటెండెంట్ కళ్యాణ్ చక్రవర్తి. ఇక కళ్యాణ్ చక్రవర్తికి మరో ముగ్గురు ల్యాబ్ టెక్నీషియన్ల సహకారం. ఇక కోరికలు తీర్చకపోతే పరీక్షల్లో ఫెయిల్ చేస్తామని బెదిరింపులు. లైంగిక వేధింపులపై ఆర్ఎంసీ ప్రిన్సిపల్ కు విద్యార్థినుల ఫిర్యాదు. ఇక విద్యార్థినులను విచారించిన ప్రత్యేక కమిటీ.